నాకు తెలిసి కళ్ళు కుండను చూశాను, కానీ ఇక్కడ ఎదురు బొంగులో కళ్ళు అనేది నిలవ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Sunkara, welcome to real soldier. Chhattisgarh మన భద్రాచలం అడవులలో గిరిజనులు ఎలా బతుకుతున్నారోలో భాగంగా టూర్ అనేది చాలా వీడియోస్ చేశాను. అందులో మెయిన్ ఇంపార్టెంట్ అన్నీ ఈ వీడియోలో నేను చూపిస్తాను. బేసిక్గా వీళ్ళకి సైకిల్ కానీ బళ్ళు కానీ ఆటోలు కార్లు ఇక్కడ ఏమీ ఉండవు. ఎక్కడి నుంచి అయినా ఎక్కడికైనా వెళ్ళాలంటే ట్రాక్టర్. ఆటకు తీసుకెళ్ళినప్పుడు ఈ కుక్కకి అడుగు పంది ముళ్ళు అయితే తగిలింది కంటికి. ఇతనికేమో ఎలుగుబంటి పంజా దెబ్బకి అతని ముఖం అయితే ముక్కు ఊడిపోయిందని చెప్తున్నాడు. చూస్తున్న అయితే వీడియో అయితే రైటే. ఇంకా వీళ్ళు ఏ విధంగా ఎక్కడ ఉన్నారనేది మీకు తెలుస్తుంది. పాము కాటుకు గురైన బాతు చనిపోవడానికి దగ్గరలో ఉందన్నమాట. ఉదయం నుంచి అది అలాగే కొట్టుకుంటుంది. ఇక్కడ బాతుల్ని వాటి మాంసాన్ని ఏ విధంగా నిల్వ చేసి ఆరబెట్టుకుంటారని మొత్తం చూపిస్తాను. నెమలేకలను పోలి ఉన్న బాతులు చాలామంది. వీళ్ళకి ఒకవేళ నెమలి గుడ్లు దొరికితే దాన్ని బాతుల దగ్గర పెట్టి పిల్లలు చేస్తారు. చిన్నపిల్లలకి వేడి తగ్గడానికి వాళ్ళ తల మీద పెట్టి ఆకు అనమాట ఇది. దీన్ని తెచ్చి నిలవ ఉంచారు. అందులో నూనె వేసి వాళ్ళు వండుకునే పాత్రలు వాళ్ళు తడపతోటి ఏ విధంగా తాడు చేశారనేది మన సైడ్ కూడా చేస్తారు. వాళ్ళు నెమలని తినేగా మిగిలిన ఈకలు మనం ఎలాంటి వీడియోస్లో చెప్పకూడదు, కానీ ఏం చేస్తాం, ఇక్కడ ఫోన్లు టీవీలు అయితే ఉండవు, రేడియోలు అయితే నడుస్తున్నాయి. అది కూడా పాత అయిపోయింది. దగ్గరికి పదే పదే వస్తుందని కర్రీస్ అయితే కోడి కాలు ఇరిగిపోయింది.
చేపలు పడతావా? ఏం పేరు నీ పేరు? నంద.
గిరిజనులకు ఎన్నో రిజర్వేషన్లు ఉన్నాయి, వీళ్ళకి అన్ని రకాల జాబులు వస్తాయి, వీళ్ళకి అన్నీ ఉంటాయి, వీళ్ళకి దోమలు తెరలు ఇస్తారు, వీళ్ళకి అన్ని విధాల ఫెసిలిటీస్ ఉంటాయని అనుకున్నాం. కానీ ఈ విధంగా చూసిన తర్వాత చాలా విలవిలలాడిపోయాను నేను. ఇక్కడికి వీళ్ళు ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ఓటు వేయలేని పరిస్థితి. జింకలు దుప్పులు కొమ్ముల్ని అందంగా అమర్చుకుంటున్నారు. వాళ్ళ దగ్గర చూసినట్లయితే కుక్కకి మనిషికి పెద్ద తేడా ఏం లేదు. ఇక్కడ దాకా ట్రాక్టర్ తప్ప ఏమీ రాదు, వేరే అధికారమే లేదు, ఆసరా కూడా లేదు. ఇప్పుడు ఎప్పుడైతే ఇక్కడ ఫోర్స్ వచ్చిందో వాళ్ళు వేసిన రోడ్డు వల్ల వీళ్ళకి ఇంకా బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయి. మా దగ్గర ఫోర్స్ రావడం మాకు ఎంతో ఆనందంగా ఉందని వీళ్ళు చెప్తున్నారు. ఈ ఊర్లో ఒక కొట్టు లేదు, మీరు నమ్ముతారో నమ్మరో. మనకి ఎక్కడైనా సరే 10 రూపాయలు ఏమైనా పెట్టి కొందామన్నా సరే ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ ఏం దొరకదు కూడా. ఇంకా ఇలాంటి వెనకబడిన రాష్ట్రాలు ఉన్నాయా అంటే నమ్మబుద్ధి కావట్లేదు. నిమ్మకాయలను తీసి అమ్ముకోవడం కానీ దాన్ని పిండుకొని తినడం కానీ వీళ్ళకి ఇంకా తెలీదు. ఈ దంపుడు బియ్యంతో ఇంకా నడిపిస్తున్నారంటే చూడండి, ఇక్కడ మెషిన్స్ టెక్నాలజీలు ఎన్నో వచ్చాయి, మిల్లు లాంటివి వచ్చాయి, నాటుసారా కాస్తున్నారు ఎంత ఓపెన్గా. ఇక్కడ దాకా ఏ ఫోర్సు రాదు, ఎవరు వీళ్ళని అడ్డుకోరు. వీళ్ళకి అదే జీవనాధారం అయిపోయింది. అయితే విప్పసారా లేకపోతే వరేస్తారు, ఇంకంతే, వాటితోటే వీళ్ళ జీవనాధారం. ఈ వేటకెళ్ళి తెచ్చిన మాంసాలు, ఈ మేక మనకు దొరికిందో 15 రోజుల క్రితం ఇతనికి ఇచ్చేసాం. కానీ ఇతని దగ్గరికి వచ్చిన తర్వాత ఒక పిల్లనైతే పెట్టింది, హ్యాపీ. ఈ విధంగా మాంసాన్ని అయితే ఇలా ఆరబెట్టుకుంటారు, కిందన పొగబెట్టి. ఇలా ఎన్నో వింతలు విడ్డూరాలు. ఇదే విప్ప పువ్వు, దీంతోటే సారా తయారవుతుంది. జై హింద్, జై భారత్.